కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది స్వామి. అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. స్వామి స్వామి ఇక్కడ రావాలి, ఆడ భోజనం కాడ ఉండొద్దు, ముందుకు రండి స్వామి. అక్కడ సాంబార్ సాంబార్ ఇక్కడ ముందుకు రండి స్వామి, ముందుకు రండి, ముందుకు రండి, అక్కడ ఇబ్బంది అవుతుంది అందరికి, ముందుకు రండి.
ఇటు చూడండి స్వాములు, ఇటు చూడండి.
స్వామి. ఇక్కడ కూడా లేటు కాదు సాంబార్. బక్కా కుమారుడు అద్భుతంగా వడ్డిస్తుంది ఇక్కడ, వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు స్వామి. ఆగో దగ్గర కౌంటర్ కాడ ఎవరు ఆగదు స్వామి, లేట్ అవుతుంది. వాటర్ పోసేవాళ్ళు వాటర్ కాడ ఉండాలి. దయచేసి ఇస్తరాకు డబల్ డబల్ వస్తున్నాయి స్వామి, రిక్వెస్ట్ అది చూసి ఇవ్వండి
వేమునూరి బ్రహ్మాచారి గారు, నాగేంద్రాచారి గారు అమ్మవారి యొక్క అన్నదాన నిమిత్తం రెండు వందల పదహారు రూపాయలు సమర్పించారండి. వారిని వారి కుటుంబ సభ్యుని ఆ అమ్మవారు ఎల్లవెల్ల చల్లగా కాపాడాలని కోరుకుంటున్నామండి.
స్వామి. ఇటు కొంతమంది కొంతమంది ఇటు రండి, ఇటు రండి స్వామి. స్వామి ఇటు
స్వామి ఇటు రండి స్వామి, మా స్వాములు స్వామి.
స్వామి ఇటు
స్వామి మాలాధారించిన స్వాములు అటు సైడ్ రండి స్వామి, మా స్వాములు.
అటువంటి స్వామి స్వామి మీకు ఒక రూమ్ లో కదా స్వామి, మీకు ఇక్కడ దండం పెట్టుకుని అక్కడికి వెళ్ళండి. ఇక్కడ మాలాధారణ చేసినటువంటి స్వాములు అందరూ కూడా రూమ్ లో అరేంజ్ చేయడం జరిగింది. దయచేసి మీరందరూ కూడా అక్కడికి వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.